టిఆర్ఎస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక కార్యక్రమాలు చేయడమే కాకుండా రైతు వ్యతిరేకించే ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చి ఇవాళ వాళ్ళేదో అన్నట్టుగా వాళ్ళే ఉద్యమాలకు పోస్తూ వాళ్ళే ప్రజలు రెచ్చకూడదు వాళ్ళే రైతులు రెచ్చగొడుతూ నానా యాగి చేస్తూ ఉన్నారు వాళ్ళ నిర్మల్ జిల్లాలోని దివాల్ దిలావర్పూర్ ఇవాళ రైతుల్ని రెచ్చగొడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద చేసినట్టుగా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీ కానీ దిలావర్పూర్లో పిఎంకే డిస్టలేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏర్పాటు చేస్తున్న పరిశ్రమకి అనుమతులు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభు అధికారం ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో అనుమతులు వచ్చాయి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంది రెండు వేల ఇరవై రెండులో అనుమతులు వచ్చింది రెండు వేల ఏడు ఏడవ నెల ఇరవై ఇరవై మూడులో అసలు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ నాయకులకి సంబంధం లేనటువంటి ప్రాజెక్ట్ ఇది దీని మీద రైతుల్లో ఉసిగొలుపుతూ రెచ్చగొడుతూ ప్రచారాలు చేస్తూ ఉన్నారు ఇక డాక్యుమెంట్స్ ఉన్నాయి అసలు ఈ ప్రాజెక్ట్కి అంకురార్పణ చేసి రైతులను ముంచాలని చూసింది కేసీఆర్ కేటీఆర్ ఎవరి కోసం చేశారు ఆనాడు మీ ఆయంలో టిఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క కుమారుడు డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీ కోసం ఆ వెసులుబాటు కలగజేసి పర్మిషన్లు ఇచ్చినారు పిఎంకే డిస్టిలేషన్స్ ఇది ఈ ప్రైవేట్ లిమిటెడ్ లో సాయి కిరణ్ తలసా అని ఒక డైరెక్టర్గా ఉన్నాడు సాయి కిరణ్ తలసా అని డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఇది వీళ్ళకి అనుమతులు ఏ అనుమతులు ఎప్పుడెప్పుడు ఇచ్చారు తెలంగాణ స్టేట్ పొల్యూషన్ బోర్డ్ ఏడు ఏడు ఇరవై మూడున పర్మిషన్ ఇచ్చింది ఏడు ఏడు రెండు వేల ఇరవై మూడులో ఎవరు ప్రభుత్వంలో ఉన్నారండి మా ప్రభుత్వం ఉందా అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి తలసాని కుమారుడు డైరెక్టర్గా ఉన్నటువంటి కంపెనీకి ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ కేటీఆర్ అనుమతులు ఇచ్చినటువంటి పత్రాలు ఇది పద్నాలుగు రెండు ఇరవై రెండులో అప్లికేషన్ పెట్టుకున్నారు వాళ్ళు ఫైర్ సర్వీసెస్ తెలంగాణ గవర్నమెంట్ స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ అండ్ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులోనే చీఫ్ ఇంజనీర్ ఇరిగేషన్ వాటికి నీటి వాటా కేటాయిస్తూ పర్మిషన్ ఇచ్చారు ఎప్పుడు పదిహేను ఆరు రెండు వేల ఇరవై మూడులో ఈ పిఎంకే డిస్టిలేషన్ కంపెనీకి ఎయిటీన్ పాయింట్ త్రీ ఫైవ్ వన్ టిఎంసీటీ వాటర్ అలకేట్ చేస్తూ పర్మిషన్ ఇచ్చినారు ఎయిటీన్ పాయింట్ త్రీ ఫైవ్ వన్ ఎంసిఐటి వాటర్ని కేటాయిస్తూ పర్మిషన్ ఇచ్చినారు పదిహేను ఆరు ఇరవై మూడు ఇన్ని తప్పిదాలు మీరు పెట్టుకొని ఇవాళ మాకేదో సంబంధం అడ్డగట్టే ప్రయత్నం అసలు రైతుల్ని దే ఈ రాష్ట్రంలో పదేళ్ళుగా వంచింది ముంచింది మోసం చేసింది మీరు ఇథనాయల్ కంపెనీకి పర్మిషన్ ఇచ్చింది మీరు వాటర్ అలాట్మెంట్ చేసింది మీరు ఫైర్ సర్వీసెస్ పర్మిషన్ ఇచ్చింది మీరు పొల్యూషన్ కంట్రోల్ బట్ పర్మిషన్ ఇచ్చింది మీరు ఇన్ని ఇచ్చి ఇలా చేతులు దులుపుకొని పోనీ ఇచ్చింది ఎవరికి సాక్షాత్ మీ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి తలసాని యాదవ్ కుమారుడు సాయి కిరణ్ డైరెక్టర్గా ఉన్నటువంటి పిఎంకే కి మీరు పర్మిషన్ ఇచ్చినారు ఇవాళ మాకేం తెలియనట్టుగా నటిస్తూ ఉల్టా దివాలాపూర్ ది పోయి అక్కడికి రైతులు రెచ్చగొడుతూ మీరేదో రైతులు ఉద్ధరించినట్టుగా నటించే ప్రయత్నం ఏదో చేస్తూ ఉన్నారో ఇలాంటి మోసాలు ఇంకా నడవవు కేటీఆర్ కేసీఆర్ హయాంలో ఇచ్చినటువంటి కంపెనీకి పర్మిషన్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి ఇక్కడ వాళ్ళు మీకేం చల్లనట్టుగా బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది చెల్లగాక చెల్లదు ఈ రాష్ట్రంలో రైతులను అన్నిటా ముంచింది మీరే దిలావర్పూర్లో పర్మిషన్ ఇచ్చింది మీరే మళ్ళీ వాళ్ళ మీరు మీ నాయకులు పోయి రైతులు రెచ్చగొడతా ఉన్నారు ఏ ముఖం పెట్టుకుని రెచ్చగొడతా ఉన్నారు నేను నిర్మల్ జిల్లా రైతాంగాన్ని కోరుతూ ఉన్నాను టీఆర్ఎస్ నాయకులు పట్టుకోండి మొదటగా మీరు ఆనాడు ఏ రకంగా అనుమతులు ఇచ్చినారు ఎవరు ఇచ్చినానో మీకు ఆధారతో సహి పంపుతా ఉన్నాం నేను టీఆర్ఎస్ నాయకులు సవాల్ విసురుతూ ఉన్నా రండి ది దిలావరపూర్ పోదాం రేపు అక్కడే తెలుసుకుందాం రమ్మని అడుగుతా ఉన్నాను నేను గుత్ ఇత్తనం వేసింది ఎవరు అంకురార్పణ చేసింది ఎవరు పర్మిషన్ ఇచ్చిందెవరు రైతుల్ని ఎవరు ఇవాళ డ్రామాకు తెరదీసి మీకు సంబంధం లేనట్టుగా నటిస్తూ ఉన్నారు మీరు కదా ఈ కార్యక్రమాలు చేసింది ఈ రకంగా ఇది ఒకటే అంశంగా చాలా అంశాల్లో కూడా చాలా విషయాల్లో కూడా రైతు వ్యతిరేకంగా గత ప్రభుత్వం పనిచేసింది కేంద్రంలో బీజేపీ పార్టీ రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఓట్లేసింది మీరు కాదా ఆనాడు బీజేపీ పార్టీకి వత్తాసు పలికింది మీరు కాదా మహేశ్వర్ రెడ్డి గారు ఏం చేస్తున్నట్టు మీరు అక్కడ ఇప్పుడు శాసనపుడిగా ఉన్నారు ఆనాడు కాంగ్రెస్ నాయకుడు మీరు అక్కడ ఉన్నారు మీకు వాస్తవాలు తెలియవా మీరు మీరు బదుర్కొని మమ్ముల్ని బద్నా చేసే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు ఈ మొత్తం ఎపిసోడ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధమే లేదు కంపెనీ పెట్టుకుంది టీఆర్ఎస్ నాయకులు మంత్రి కొడుకు పర్మిషన్లు ఇచ్చింది కేటీఆర్ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకే సంబంధం అని మీరు కాంగ్రెస్ పార్టీ మీద బట్టకాలు చేస్తూ ఉన్నారు నిర్మల్ రైతులు అర్థం చేసుకోవాలి వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి మీ ముందు వాస్తవాలు పెట్టినా నేను దిలావర్పూర్లో వస్తున్నటువంటి ఇథనాయిల్ కంపెనీకి టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పూర్తి అండదండలు ఇచ్చి అధికారులు ఇచ్చి అనుమతులు ఇచ్చింది ఇది గ్రహించవలసిందిగా రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తూ ఇలాంటి దగులుబాజీ పనులు టిఆర్ఎస్ నాయకులు మానుకోవాలి మీరు తప్పులు చేసి మీ రైతుల ముంచి మిగతా పార్టీని బద్నాం చేసే ప్రక్రియ మానుకోవాలని విత్త చెప్తా ఉన్నాం అరే కేటీఆర్ గారికి నేను భాష చక్కగా సిగ్గుండాలి మాట్లాడటానికి ఈ అనుమతులు ఇచ్చింది ఎవరు నేను అడుగుతా ఉన్నాను కేటీఆర్ గారిని మీరు మంత్రిగా ఉన్నారు కదా అప్పుడు క్యాబినెట్లో మీ నాయనగారు ముఖ్యమంత్రిగా మీరు మంత్రిగా ఉన్నప్పుడు కదా అనుమతులు ఇచ్చినారు ఇంకా దాని గురించి మీరు ఇటువంటి సిగ్గుమాలిన ప్రకటనలు ఎందుకు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం దీంట్లో లఘుచెర్లలో ఒక వెనుకబడ్డ ప్రాంతం అది రియల్ ఎస్టేట్ వ్యాపారం మీలాగా హైదరాబాద్లో లేక త్రిపులో జీవంలో చేసుకుంటే అవి లాభాలు ఉంటాయి వెనకబడ్డ ప్రాంతము ముఖ్యమంత్రి గారు ప్రాంతమేస్తున్న నియోజకవర్గము బీదవారికి ఉద్యోగాలు రావాలని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ వస్తూ ఉంది ఇప్పుడు పసలేని ఆరోపణలు అబద్ధపు ఆరోపణలు చేస్తే నేను గదంగులు చెప్పినాను టెంపరీ మీకు సంతోషాన్ని ఇస్తుంది కానీ లాంగ్ రన్లో మీకు అది ఇబ్బందిగా ఉంటుంది మాట చెప్తా ఉన్నాను ముఖ్యమంత్రిగా ఎస్ ఇథనాల్ ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చింది మీరు ఇవాళ ఎట్లా మాట్లాడతారు ఇతనాల్ ఫ్యాక్టరీ గురించి ఇవన్నీ ఆధారాలు కదా ఏం నేను కల్పితాలు కావు కదా ఇవన్నీ నేను చూపిస్తున్న ఆధారాలతో చూపిస్తాను ఉన్నాను రెండు వేల ఇరవై మూడులో అన్ని అనుమతులు వచ్చాయి దిలావర్పూర్లో ఉన్న ఇథనాల్ కంపెనీకి రెండు వేల ఇరవై మూడు లోపే అన్ని ఆధారాలతో చూపి అన్ని అనుమతులు వచ్చినాయి ఇది కేటీఆర్ యొక్క ప్రాజెక్ట్ ఇది కేటీఆర్ సంబంధంతోనే ఆనాడు ఆ కంపెనీలో డైరెక్టర్గా ఉన్నట్టు తలసాని కుమారుడు సాయి సాయికిరణ్ కిరణ్ యాదవ్ సాయి కిరణ్ తలసాని ఒక డైరెక్టర్గా ఉన్న కంపెనీది మీరు అనుమతులు ఇచ్చినారు టీఆర్ఎస్ హయాంలో అనుమతులు వచ్చాయి ఇలా రైతుల గురించి మీకు మాట్లాడే అక్కే లేదు అన్ని రకాలుగా ముంచారు రైతుల్ని మూడు రైతు వ్యతిరేక చట్టాలు కేంద్రం తీసుకొస్తే భుజాన్ని వేసుకొని మోసారు మీరు ఇలా అక్కడ నిర్మల్లో జరిగిన సంఘటనని